Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
Chimpuru juttu dana చెవులెరకని చుట్ట దాన్ని చేతి లెగ్గ పెట్టి దాన్ని ఉంగరాల మెడ. నిన్నటంటి టంట ఆడదాన్ని కాదు బావా, పల్సర్ బైక్ మీద రారు బావా.
దాని చెవులు ఎడకని చుట్టూ దాని చేతులు ఎక్కి పెట్టి దాన్ని ఉంగరాల మెడ.
కాలేజీ టైంలోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావురా. నిన్నటంటి టంట ఆడదాన్ని కాదు బావా, పిలవగా నేను రాను బావా.
కాలేజీ టైంలోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావురా. పిలవగానే నేను రాను.
ఆ పంచమామిడి తోటకాడ కళ్ళతోటి సైగ చేసి మళ్ళీ పూలు చూపించి చెయ్యి పట్టి లాగినావురా. నిన్నటంటి టంట ఆడదాన్ని కాదు బావా.
పంచమాడ తోట కాడ కళ్ళు తోట సై చేసి మళ్ళీ పూలు లాగినావురా. నేను అటంటి ఆడదాన్ని కాదు బావా.
దాన్ని కాదు బావా, పిలవగా నేను రాను బావా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంలో పుట్టానని అమ్మా దుష్టదని అంటున్నారా? ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా? ఆడదని అంటున్నారా? అమ్మా పాడదని తిడుతున్నారా? అష్టంలో పుట్టిన కృష్ణుడేమో దేవుడని అంటున్నారా? నన్నేమో పాడుదని తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. పరగ బర్వం బట్టి అమ్మ ఒరిగి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదివెందుకు అంటున్నారా? చదివెందుకు అంటున్నారా? అమ్మ సందెందుకు అంటున్నారా? చదువుల తల్లి సరస్వతి దేవి ఆడది కాదమ్మా, నాకేమో చదివెందుకు అంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎదిగటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా? లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తానని కడుపులోనే ఆడబిడ్డంటే అమ్మా కలగదీస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది? రేపేమో జననికి మార్గమేది? ఆడపిల్లనమ్మా నేను నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్లనట, నేను పాడు పిల్లనట. ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్లనట, నేను పాడు పిల్లనట, నేను పాడు పిల్లనట, నేను పాడు పిల్లనట, నేను పాడు పిల్లనట.
బలి భలే బంగారు నాయుడు బాదం చెట్టు కాడ బోధించారు అవునమ్మ.
బలి భలే బంగారు నాయుడు బాదం చెట్టు కాడ బోధించారు అవునమ్మా.
భలే బంగారు నాయుడు బాదం చెట్టు కాడ బోధించారు అవునమ్మ.
భలే బంగారు నాయుడు బాదం చెట్టు కాడ బోధించారు అవునమ్మా.
నీ వెళ్ళి వారం 10 రోజులకి నిమ్మ చెట్టు కాడ నీడలేరవునమ్మ.
నీ వెళ్ళి వారం 10 రోజులకి నిమ్మ చెట్టు కాడ నీడలేరు రవణమ్మ.
నీ వెళ్ళి వారం 10 రోజులకి నిమ్మ చెట్టు కాడ నీడలేరవునమ్మ.
నీ వెళ్ళి వారం 10 రోజులకి నిమ్మ చెట్టు కాడ నీడలేరు రవణమ్మ.
బలి భలే బంగారు నాయుడు బాదం చెట్టు కాడ బోధించారవునమ్మ.
బలి భలే బంగారు రాయుడు బాదం చెట్టు కాడ బోధించారు రవణమ్మ.
వాకిడి పూసిన వాడంబారాలు వాడంబారాలు మల్లెలమ్మ. ఓలవునమ్మో విరిజాజి సిరిమల్లి సంపంగి మొక్కలమ్మ.
వాకిటి పూసిన ఈ వాడం వారాలు వాడం వారాలు మల్లెలమ్మ. పొలవనమ్మో వెర్జాజి సిరిమల్లె సంపంగి మొగ్గలమ్మ.
దర్బంధం తగిలి జారిందే మెట్ట జారిందే మెట్ట మల్లెలమ్మ. ఓలవునమ్మో విరిజాజి సిరిమల్లి సంపంగి మొక్కలమ్మ.
తరబంధం తగిలి జారిందే మెట్ట జారిందే మెట్ట మల్లెలమ్మ. పొలవనమ్మో వెర్జాజి సిరిమల్లె సంపంగి మొగ్గలమ్మ.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.